నవాబు సాబ్ హుక్కా తెచ్చాను, పీలుస్తారా?
క్యోంబే నవాబ్ ఆఫ్ నర్సీపట్నం బడే గులాం సులేమాన్ అలీ ఖాన్ బహాదూర్ పాదుషాని హుక్కా పీలుస్తారా అని అడుగుతావు? మేము హుక్కా పీల్చక బీడీ కాలుస్తామా?
మాపు పొరపాటైపోయింది సాబ్.
ఇదే మా పితాజీ కా పితాజీ కా పితాజీ కా జమానాలో అయితే తల్వార్తోని చమరాలొల్చి తల తీసి కోట గుమానికి కట్టేవారు. జమానా బదల్ గయా, మాఫ్ కర్ దియా, జావ్. క్యాబే హుక్కాలోకి పొగ రావడం లేదు.
లోపలేదు సాబ్, నేను చెత్త చెదారము పోగు చేసి లోపల కుక్కి మంట పెట్టాను సాబ్.
యా అల్లా, ఎలాంటి నవాబులకు ఎలాంటి పరిస్థితి వచ్చింది. అరే అలీ, మన పరిస్థితి దునియాకి తెలియకూడదు.
జీ
साहब, नूरजहान बेटे आ रहे हैं।
క్యా బేటీ, ఎక్కడి నుంచి ఆ రహీ హో?
బాబా, బజార్కి వెళ్ళి అక్కడి నుంచి రజియా ఇంటికి వెళ్ళి వస్తున్నాను.
యా అల్లా, నవాబ్ ఆఫ్ నర్సీపట్నం ఏకైక కూతురివి, మేనాలో బయటికి వెళ్లాల్సిన ఖాందాన్ పిల్లవి, ఇలా బుర్ఖా కూడా లేకుండా బయటికి వెళ్ళావు.
అది కాదు పితాజీ, అసలు చాలా మంది బుర్కా లేకుండా.
హమారా నవాబోం కా ఖాందాన్ హై, మిగతా వాళ్ళ విషయం మనకి అనవసరం. బుర్ఖా డాల్నా, బాహర్ చల్నా, సమझी?
జీ
अब अंदर जाओ. తగిలి కహీ కా.
సాబ్, నూర్జహాన్ బేటీకి షాదీ.
అరే హమారే బేటీ కా షాదీ మామూలు సమాచారమా? మనకంటే పెద్ద నవాబుల ఖాందాన్లో నవాబ్ బేటాని నా బేటీకి చెయ్యాలా?
ఈ రోజుల్లో నవాబులు అంటే కష్టమే సాబ్.
ఎందుకు కష్టం? మేం లేమా నవాబ్ ఆఫ్ నర్సీపట్నం? అలాగే ఎవడో నవాబ్ ఆఫ్ నందిగామ ఉంటాడు. వారు వచ్చినప్పుడే చూస్తాం, అప్పుడే నిక్కా పక్కా చేస్తాం, అందాక హుక్కా పీలుస్తాం. అరే
అడుగు
వాడే నేను చెప్పినట్టు.
తూ ఛుపీ హై కహా, my తడపుతా యహా.
అవి వెళ్ళు, వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యి.
ఓకే.
నన్ను నా మొహబ్బత్ని కలుసుకోనీయకుండా చేస్తావా? నీ రోగం కుదిరించేస్తాను, కాసుకో. ఓ
ये कौन घुंघरू झुमका, ये कौन चांद चमका, ये कौन फूल महका, ये कौन पंछी चहका, महफिल में कैसी खुशबू उड़ी, दिल जो मेरा बहका. कौन हो तुम?
అప్పుడే మర్చిపోయావు మేరీ ప్యారే నవాబ్, మొన్న నూర్జహాన్ కోసం వచ్చిన రజియా బేగంని.
రజియా తుమ్ ఇధర్ ఆ జాओ.
దొరికావురా నవాబుకి బచ్చా, దొరకవలసిన చోటే దొరికావు.
నా కోసం వచ్చావా మేరీ ప్యారీ బుల్బుల్?
జీ హా, ఆ రోజు అమ్మాయి లేనప్పుడు వచ్చి ముద్దిస్తానన్నానుగా, మరి ముద్దిస్తే నాకేమిస్తావు?
ఇచ్చేదానికి ఏముంది, నాది అంతా నీదే కదా. అప్పుడు నీది పర్సనాలిటీ చూశాను, ఇప్పుడు నీది అందం చూస్తాను. జరా దిఖావ్ దిఖావ్. ఆహా, అవి కొళ్ళ కావు అంగూర్ పళ్ళు, అవి బుగ్గల కావు గులాబీ మొగ్గలు. సూరత్ హై తూ హి సపనోం తు సోహిని రజియా తు he high తు he Mary Mohini.
క్యా హై యే క్యా హై?
నీది అందం బాగా చూసేదానికి ఆకాశం మెరిసింది హై.
మెరిపో గిరిపో నాకు భయంగా ఉంది, మళ్ళీ వస్తాను.
హుక్కా పీల్చుకుంటూ పక్క మీద పడుకునే దిక్కుమాలిన బతుకు అయిపోయింది హై. యా అల్లా.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు.
ఒరే జాన్, ఆ గొట్టంటివు మొక్కలకు నేను నీళ్ళు పోస్తాను.
ఏటమ్మ గారు? అయ్యి బాబోయ్, నేను కొట్టామనండి. ఆడి దగ్గర మిషన్ తీసుకుని మొక్కలు కత్తిరించండి.
ఒరే రాముడు, ఇటు
అమ్మగారు నా మిషన్ అడగండి అమ్మగారు, ఆ గొట్టం తీసుకోండి.
ఆడి మిషన్ తీసుకోండి.
ఇమ్మంటుంటే ఒరే ఇవ్వరా?
ఆ గొట్టం తీసుకోండి అమ్మగారు. ఆ గొట్ట మీరా?
అంటే మిషన్ ఏమంటే?
ఆ గొట్ట మీరా?
మీరు నా చేత పని చేయించకపోతే నేనేం చేయలేను అనుకుంటున్నారా?
అమ్మో వద్దండి అమ్మగారు, అమ్మగారు మీరు అమ్మగారు, అమ్మగారు మీరు పని చేసినట్టు తెలిస్తే మా పని పోతుందండి అమ్మగారు.